ఒక తల్లి నా పిల్లాడు బాక్స్ పట్టుకెళ్ళి ఆ బాక్స్‌లో ఏది తినకుండా వెనక్కొచ్చేస్తుందండి. సరిగ్గా చదవడం లేదు. సరిగ్గా మాట వినడం లేదు. ఒక భార్య భర్తకి ఇడ్లీలు, దోసలు ఇస్తే సగం క్యారేజీ వెనక్కొచ్చేస్తుందండి. నేను పక్కన కూర్చొని ఎన్ని సార్లు చెప్పగలను? ఎన్ని సార్లు ఇది చేయాలి? ఇవన్నీ కూడా వీటిని ఏమంటారంటే ఎమోషనల్ స్ట్రెస్ అంటారు. హైపర్ విజిలెన్స్ అంటారు. ప్రతీదీ భూతద్దంలో చూసి, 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 చూసి పిల్లల గురించి, మొగుళ్ళ గురించి, పెళ్ళాల గురించి, అత్తగారుల గురించి, ఆడపడుచుల గురించి విపరీతంగా భూతద్దంతోటి చూసి ఏమవుతదంటే వీళ్ళకి యాంగ్జైటీ వస్తదండి. హైపర్ విజిలెన్స్ కారణంగా యాంగ్జైటీ కన్వర్ట్ అయ్యి ఓసీడీగా మారుతదండి. అదే థాట్లు రిపీటెడ్‌గా, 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 రిపీటెడ్‌గా వచ్చి కాన్సంట్రేషన్ ఫోకస్ అంతా వాళ్ళు చేసే పనుల మీద కాకుండా వాళ్ళ పిల్లల గురించో, మొగుళ్ళ గురించో, పెళ్ళాల గురించో, అత్తగారి గురించో, ఆడపడుచు గురించో, బాస్ గురించో, సబార్డినేట్ గురించో, పక్కోడి గురించో, ఎదురింటి గురించో అన్నిట్ల మీద ఫోకస్ వెళ్ళిపోతదండి. దేని మీద వీళ్ళు కన్సర్న్ ఉంటే దాని మీద. దాంతోటి ఏమైపోతుంది? మా అబ్బాయి ఇంటి వరకు వచ్చి గేట్ తీసి లోపల రాడండి. ఈలోగా మనం ఫోను చేస్తాము. మొగుడికి ఫోను చేయడమో, మొగుడు ఏమైపోయాడో, ఆళ్ళ పెళ్ళాం ఏమైపోయిందో, ఇవన్నీ కూడా ఎమోషనల్ స్ట్రెస్‌కి కారణం అవుతదండి. మర్చిపోకండి, మనం ప్రతీదీ ఎక్కువ పట్టించుకోవడం అనేది సరైన పద్ధతి కాదు. డిక్టేటర్‌లా ఉండకూడదు. రకరకాల కారణాల చేత పెట్టింది బాక్స్‌లో తినరు. ఎందుకంటే బాక్స్‌లో ఫుడ్డు అంత టేస్టీగా ఉండదు. దగ్గర కూర్చొని మాట మాటికి స్పూన్ ఫీడింగ్ చేయడం కూడా అంత మంచిది కాదు. ఒక సిస్టమాటిక్ అప్రోచ్ ఎవరికి వాళ్ళు పెంపొందించుకోవాలి. ఒక డిసిప్లినరీ మ్యాటర్ పెంపొందించుకోవాలి. కాంక్రీట్‌గా, కన్‌స్ట్రక్షన్‌గా కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఒక 6 వారాలు అయితే ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు రావడం మొదలుపెడతాయి. మోస్ట్ ఆఫ్ లేడీస్ మొగుళ్ళ గురించి, పిల్లల గురించి, అత్తా కోడల గురించి, ఆఫీసులో ప్రాబ్లమ్స్ గురించి స్ట్రెస్ అంటే వర్క్ చేస్తే వచ్చే స్ట్రెస్‌ని వర్క్ స్ట్రెస్ అంటారు. మానసికమైన కారణాల వల్ల వచ్చేదాన్ని మెంటల్ స్ట్రెస్ అంటారు. నేను ఇప్పుడు చెప్పుకున్నది ఏదైతే ఉందో దాన్ని ఎమోషనల్ స్ట్రెస్ అంటారు. వీళ్ళు ఏ పనున్నా, పని లేకపోయినా సరే వాళ్ళు ఇంకొకరి గురించి వాళ్ళు ఏమైపోతారు, నా పిల్లలు అయిపోతారు, నా మొగుడు అయిపోతాడు, నా కొడుకు అయిపోతాడు, ఇంకోటి, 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 ఇంకొకటి, ఇంకోటి ఆ బంధాల అనుబంధాలకు సంబంధించిన విషయాల్లో ఎమోషనల్‌గా ఫీల్ అయ్యి బాడీలో దరిద్రం పెరుగుతుంది. దాంతో డయాబెటీస్ వస్తుంది, టెన్షన్ అటాక్ వస్తుంది, మైగ్రేన్ అటాక్ వస్తుంది. జీవితంలో సారం ఉండదండి, నిస్సారమే మిగులుతుంది. అంచేత అనవసరమైన విషయాల గురించి ఆలోచించడం మానడానికి stress management, time management, work life balance, ఎండలో ఒక గంట వాకింగ్ చేసి దాంట్లో అరగంటనే ఎండలో ఉండడం అనేది ఇంపార్టెంట్ అండి. GROW HEALTHY WEALTHY WISE యాప్‌ని డౌన్లోడ్ చేసుకుని, డాక్టర్ క్రాంతికర్ యాప్‌ని డౌన్లోడ్ చేసుకుని, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అనుభవాలు ఇక్కడ కింద షేర్ చేసుకోండి. Bye. I love you.